Bharat New Zealand champions trophy final మ్యాచ్కు రంగం సిద్ధమైంది. ఆదివారం దుబాయ్ క్రికెట్ స్టేడియం వేదికగా మధ్యాహ్నం 2:30 గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. గెలిపే లక్ష్యంగా రెండు జట్లు బరిలోకి దిగుతున్నాయి. ఫైనల్ మ్యాచ్కు ముందు కింగ్ Virat Kohli సూపర్ ఫామ్లో ఉండడం భారత్కు సానుకూల అంశంగా చెప్పుకోవచ్చు. ఈ టోర్నీలో ఇప్పటికే పాకిస్తాన్పై సెంచరీ, సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై భారీ హాఫ్ సెంచరీ చేశాడు విరాట్. ఈ టోర్నీలో ఇప్పటివరకు 217 పరుగులు చేసిన కోహ్లీ అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాలో రెండో స్థానంలో ఉన్నాడు. ఫైనల్లో 9 పరుగులు చేస్తే అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా కూడా నిలుస్తాడు. అలాగే ఫైనల్ మ్యాచ్లో కింగ్ కోహ్లీని 3 ప్రపంచ రికార్డులు ఊరిస్తున్నాయి. ఫైనల్లో కోహ్లీ రాణిస్తే క్రిస్ గేల్, సౌరవ్ గంగూలీ, కుమార సంగక్కర వంటి దిగ్గజ బ్యాటర్ల ఆల్ టైమ్ రికార్డులు బద్దలవుతాయి. వీటిలో మొదటి రికార్డు విషయానికొస్తే ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో ఇప్పటి వరకు 17 మ్యాచ్లు ఆడిన విరాట్ 82 సగటుతో 746 పరుగులు చేశాడు. దీంతో ఈ లీగ్ చరిత్రలో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాలో కోహ్లీ రెండో స్థానంలో ఉన్నాడు. 17 మ్యాచ్ల్లో 791 పరుగులు చేసిన వెస్టిండీస్ మాజీ బ్యాటర్ క్రిస్ గేల్ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. దీంతో ఫైనల్లో కోహ్లీ 46 పరుగులు సాధిస్తే క్రిస్ గేల్ రికార్డును బద్దలు కొట్టి ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా ప్రపంచ రికార్డు నెలకొల్పుతాడు. రెండో రికార్డు విషయానికి వస్తే కింగ్ కోహ్లీ ఇప్పటి వరకు 4 ఐసీసీ వన్డే ఫైనల్ మ్యాచ్లు ఆడాడు. 2011, 2023 వన్డే ప్రపంచ cup finals, 2013, 2017 champions trophy finals ఆడాడు. ఈ 4 మ్యాచ్ల్లో కలిపి 34 సగటుతో 137 పరుగులు చేశాడు. సగటు 34గా ఉంది. దీంతో ఐసీసీ వన్డే ఫైనల్స్లో భారత్ తరఫున అత్యధిక పరుగులు చేసిన రెండో బ్యాటర్గా కోహ్లీ ఉన్నాడు. 4 వన్డే ఫైనల్స్లో 70 సగటుతో 141 పరుగులు చేసిన టీమిండియా మాజీ బ్యాటర్ సౌరవ్ గంగూలీ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. దీంతో ఫైనల్లో కోహ్లీ 5 పరుగులు చేస్తే గంగూలీ రికార్డును బద్దలు కొట్టి ఈ జాబితాలో అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాటర్గా చరిత్ర సృష్టిస్తాడు. అలాగే మొత్తంగా చూసుకుంటే ఫైనల్స్లో అత్యధిక పరుగులు చేసిన రికార్డ్ ఆస్ట్రేలియా మాజీ బ్యాటర్ ఆడమ్ గిల్క్రిస్ట్ పేరు మీద ఉంది. ఫైనల్లో గిల్క్రిస్ట్ 65 సగటుతో 262 పరుగులు చేశాడు. దీంతో ఈ ఫైనల్లో కోహ్లీ 126 పరుగులు చేస్తే మొత్తంగా మొదటి బ్యాటర్గా ప్రపంచ రికార్డు నెలకొల్పుతాడు. మూడో రికార్డు విషయానికి వస్తే వన్డేలో ఇప్పటివరకు 14,180 పరుగులు చేసిన Virat Kohli ఈ ఫార్మాట్లో అత్యధిక పరుగులు చేసిన మూడో బ్యాటర్గా ఉన్నాడు. 14,234 పరుగులు చేసిన శ్రీలంక మాజీ బ్యాటర్ కుమార్ సంగక్కర ఈ జాబితాలో రెండో స్థానంలో ఉన్నాడు. దీంతో ఈ ఫైనల్లో కోహ్లీ 55 పరుగులు చేస్తే సంగక్కర రికార్డును బద్దలు కొట్టి ఈ జాబితాలో అత్యధిక పరుగులు చేసిన రెండో బ్యాటర్గా రికార్డు నెలకొల్పుతాడు. కాగా 18,000కు పైగా పరుగులు చేసిన భారత క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్న సంగతి తెలిసిందే. కాగా ఫైనల్ మ్యాచ్లో Virat Kohli ఈ రికార్డులను అందుకుంటాడో లేదో మీకు అభిప్రాయాన్ని కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.